ఈ రోజు పరిశుద్ధ ప్రభుల సంస్కారం కాబట్టి పరిశుద్ధ ప్రభు బల్లలో చేయి వేసేవారు రెండు రకాల క్వాలిటీలు కలిగి ఉండాలి. అంటే రెండు రకాలైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి, రెండు రకాలైనటువంటి పద్ధతులు కలిగి ఉండాలి. చాలా ఉన్నాయి కానీ ఒక రెండు మాత్రం చెప్తాను ఈ రోజు. ఈ వచనంలోనే చాలా విషయాలు ఉన్నాయి కానీ రెండు మాత్రం చెప్తాను. పరిశుద్ధ ప్రభు బల్లలో చేయి వేయాలి అంటే రెండు రకాల స్వభావాలు కలిగిన వ్యక్తులు మాత్రమే ఈ రొట్టెలో చేయి వేయాలి, అందరు కాదు. బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ రొట్టె తీసుకోరని బైబిల్లో లేదు. బాప్తిజం తీసుకున్న వాళ్ళందరూ రొట్టె తీసుకోరని బైబిల్లో లేదు. బైబిల్లో ఏముందంటే రొట్టె ఎవరు తీసుకోవాలో వారే తీసుకోవాలి. ఎవరు బాప్తిసం పొందగానే సరిపోదు, బాప్తిస్మం పొందిన వారు దేవుని వాక్యానుసారంగా జీవించిన వారే రొట్టె తీసుకోవాలి. అయితే అబ్రహాముకు దేవుడు షాలేము రాజుగా దిగి వచ్చి అక్కడ మెల్కీసెదెకు క్రమము చొప్పున రాజై దిగి వచ్చి అతడు రొట్టె ద్రాక్షరసమును అబ్రహాముకి ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడు అంటే యుద్ధములో జయమునొంది విజయవీరుడుగా తిరిగి వచ్చుచున్నప్పుడు అబ్రహాముకు రొట్టెను ద్రాక్షరసం ఇచ్చాడు. అబ్రహాం కొరకు మనం ఆలోచిస్తే అబ్రహాము ఆది కాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు చెప్పాడు, నువ్వు బయలుదేరు, నీ ఇంటిని నీ తండ్రి ఇంటిని సమస్తమును విడిచిపెట్టని చెప్పగానే ఇల్లును విడిచిపెట్టాడు, సమస్తమును విడిచిపెట్టి భార్యను తీసుకొని బయలుదేరి వచ్చేసాడు. అప్పుడు రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు. కానానికి వచ్చాడు, కానానులో గుడారం వేసుకున్నాడు, కానాన్ని చూపెట్టి ఇదంతా నీకు ఇస్తానని చెప్పాడు. కానీ అప్పుడు కూడా రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు. కానాను నుండి బయలుదేరినాక అబ్రహామును మిక్కిలి ఆస్తి గలవానిగా చేశాడు. వెండి బంగారములను ఇచ్చాడు, పశువులను ఇచ్చాడు, యావత్ ఆస్తిని ఇచ్చాడు, అతను గొప్ప ఐశ్వర్యవంతుడిగా చేశాడు. అప్పుడు కూడా రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు. కాబట్టి ఆ అబ్రహాములాగా నువ్వు రక్షణ మారుమనసు పొందడం ఒక ఎత్తు, నువ్వు అంచెలంచెలుగా దేవుని చేత ఆశీర్వదించబడడం ఒక ఎత్తు. రొట్టె పొందాలంటే అవి రొట్టెకు సాదృశ్యంగా పిలువబడవు. రొట్టెలు పాలు పొందాలి. అబ్రహాముకు రొట్టె ద్రాక్షరసం ఎప్పుడు ఇచ్చాడంటే కానానుకు వస్తే రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు, తండ్రిని ఇంటిని విడిచిపెడితే రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు, వెండి బంగారములు పశువులు కలిగి ఆస్తి కలవానిగా మార్చబడితే రొట్టె ద్రాక్షరసం ఇయ్యలేదు. ఎప్పుడు రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడంటే జయించిన తర్వాత రొట్టె ద్రాక్షరసాన్ని అబ్రహాముకి ఇచ్చాడు. అబ్రహాముకు రొట్టె ద్రాక్షరసం ఇచ్చేటప్పటికి అబ్రహాము జీవన విధానాన్ని చూస్తే అతడు విజయము నొందిన వ్యక్తిగా ఉన్నాడు. ఈ రోజు కూడా ఈ పరిశుద్ధ ప్రభువులను పిలువబడుతున్నటువంటి రొట్టె ద్రాక్షరసములో చేయి వేయాలని విశ్వసించే వారందరూ కూడా మీరు జయించు వారై ఉండాలి. ఎలాంటి వారై ఉండాలి? జయించు వారై ఉండాలి. ఏం జయించాలి? ఏది జయించిన వాళ్ళు రొట్టె తీసుకోవచ్చు అని బైబిల్ చెప్తుంది అంటే అపోస్తుడైనటువంటి యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనంలో ఒక మాట ఏముంటదంటే అక్కడ చదువుకుందాం. అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును మనము జయించాలి. అక్కడ మనం చదువుకున్నప్పుడు ఆ మాటలు కనబడతాయి. ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా మూడు రకాలైనటువంటి పాపాలను ఈ లోకములో జయించాలి. ఏమేం జయించాలి అంటే మరలా నేను చెప్తున్నాను వినండి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. అందరూ అనండి.
ఏం జయించాలి రొట్టె తీసుకునేటోళ్ళు? శరీరాశని, నేత్రాశని, జీవపు డంబం. శరీరము అంటే ఇది టోటల్ బాడీ అంతా కలుపుకుంటే శరీరం. తర్వాత నేత్రాశ, నేత్రం అంటే ఏంటిది చెప్పండి? కండ్లు, కండ్లు, నేత్రాశ. తర్వాత జీవపు డంబం, ఇది కనబడది, లోపల ఉంటుంది. ఇది ఒక్కటి మాత్రం లోపల ఉంటుంది. ఇవి రెండు బయట ఉండేటి, ఇది ఒక్కటి లోపల ఉంటుంది. ఇది లోపల దాచిపెట్టుకుంటారు అన్నట్టు. ఈ మూడును జయించిన వారు మాత్రమే రొట్టెలో చేయి వేయాలి.